మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ. అమ్మ, మీరు మూడవ తరగతిలో ఉన్నప్పటి నుండే మీ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైందని నేను ఒక ఇంటర్వ్యూలో అయితే విన్నాను.
హ్మ్.
సో అప్పటి నుంచి అంటే మూడవ తరగతి అంటే చాలా చిన్న ఏజ్, అప్పటి నుంచి అంటే అసలు అది ఆధ్యాత్మిక వైపు మీరు వెళ్తున్నట్టు ఎలా అనిపించింది?
హ్మ్.
మీకు ఎదురైన మంచి సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
నిజం చెప్తే అన్నీ మంచి సంఘటనలే ఆహ్, హ్యాపీగా సాగింది. కాకపోతే ఆధ్యాత్మికత అంటే మన జీవితమే ఆధ్యాత్మికం కదా!
హ్మ్.
అంటే ఇ ఇవి చాలామంది ఏంటంటే ఇది మెటీరియల్ లైఫ్, ఇది ఆధ్యాత్మిక జీవితం. అది ఎప్పటి వరకు అనిపిస్తుందంటే ఇక్కడ మన లోపల బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి అని మూడు గ్రంథులుంటాయి.
హ్మ్.
ఆ గ్రంథి విభేదన జరిగే వరకు ఏంటంటే రెండు వేరు వేరు అనుకుంటూ మనం బతుకుతాం అనమాట.
హ్మ్.
కానీ తర్వాత అర్థమవుతుంది మొత్తం అంతా ఆధ్యాత్మికతే.
హ్మ్.
ఎందుకంటే ప్రకృతి మొత్తం ఎవరి స్వరూపం? అమ్మ యొక్క స్వరూపం.
అవును.
ఈ లోపలున్న ఆత్మ ఏదైతే ఉందో అదే శివస్వరూపం.
హ్మ్.
మనం ఎందుకు వచ్చామంటే ఆ శివుణ్ణి, శక్తిని అనుసంధానం చేసుకోవడానికే. అదే సాధన అంటే. అది వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అనంటే మొత్తం అంతా ఒక్కటే కదా! అంటే ఆధ్యాత్మికత మామూలుగా మెటీరియల్ లైఫ్ అని రెండు ఉండవు.
హ్మ్.
మొత్తం అంతా ఆధ్యాత్మిక జీవితమే అని అర్థమవుతుంది. అది అర్థమయ్యే వరకు ఏంటి అంటే అమ్మని ఎంజాయ్ చేయడం. నాకు చిన్నప్పటి నుంచి మంత్రం అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అంటే ఎవరు మంత్రం చదివినా ఇష్టమే.
ఓకే.
ఆహ్, మీకు తెలుసు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు విష్ణు సహస్రనామం అన్న చాలా ఇష్టంగా వినేదాన్ని.
హ్మ్.
అంటే ఈవెన్ వాక్‌మెన్‌లో పెట్టుకుని వింటే ఫ్రెండ్స్ కూడా ఎక్కిరించేవారు.
హ్మ్.
ఎందుకు అనంటే అలా వింటున్నారు అని చె అంటే పాటలు వింటారు కానీ ఎవరు వినరని చెప్పేసి.
వింటున్నావు అనేసి. <chuckles>
కానీ నాకెందుకో అవే బావుండేవి.
హ్మ్.
ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం లింగాష్టకం ఇవన్నీ.
హ్మ్.
నిజం చెప్తే అమ్మవారి కంటే శివుడంటే చాలా ఇష్టం ఉండేది.
హ్మ్.
మంచిగా శివుడితోనే బాగా సంఘటనలు కూడా జరిగి అంటే హ్యాపీగా శివుడితోనే ఎంజాయ్ చేసినట్టు అనిపించేది. అంటే మాట్లాడుతున్న మాట్లాడడం అలా.
హ్మ్.
అంటే మాట్లాడడం అంటే నేను మాట్లాడుతూ ఉండేదాన్ని ఎక్కువ. అంటే మామూలుగా ఇలా ఎలా మాట్లాడతానో అలా అన్నీ ఆయనకి చెప్పేస్తూ ఉండేదాన్ననమాట.
ఆ! హ్మ్.
ఆహ్, కాబట్టి అప్పుడు హ్యాపీగానే ఉంటుంది. ఆ తర్వాత శివుడి నుంచే అమ్మవారి దగ్గరికి మరి శివుడే జాయిన్ చేశాడు.
<chuckles>
అప్పుడు నేను ఫస్ట్ గురువుగారిని కలిసిన తర్వాత అప్పటి వరకు శివుడితోనే ఉండేది ఇష్టం.
హ్మ్.
ఆ తర్వాత అమ్మవారిని అమ్మవారిని ఫస్ట్ గురువుగారిని చూసిన తర్వాతే.
హ్మ్.
ఆ గురువుగారిని చేరింది కూడా నిజంగా చెప్తే వేరే ఎవరో వెళ్తూ నన్ను తీసుకువెళ్లారు.
హ్మ్.
గురువుగారి దగ్గరికి వెళ్ళాలని వెళ్ళింది కాదు. కానీ వెళ్ళిన తర్వాత మాత్రం గురూజీ చెప్పిన ప్రతీదీ ఏదైనా కూడా నిజంగా, ఎందుకు అంటే వారు న్యూక్లియర్ సైంటిస్ట్.
హ్మ్.
న్యూక్లియర్ సైంటిస్ట్ అయ్యుండి అసలు ఇందులోకొచ్చి ఆయన ఎంత బాగా దీన్ని రీసెర్చ్ చేశారు అన్నది చూసిన తర్వాత, అంటే శ్రీచక్రం గురించి కానీ, శ్రీ విద్యా ఉపాసన గురించి కానీ, వారు చెప్తున్న ప్రతీది అప్పటి వరకు నేను కూడా సైన్స్ స్టూడెంట్‌నే అనమాట.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటి అంటే నిజంగా ఇది, అది అన్నప్పుడు రెండు ఎప్పుడూ క్రాస్ అవుతూ ఉండేవి.
హ్మ్.
అలాంటి టైంలో గురూజీకి దగ్గరికొచ్చిన తర్వాత అసలు డౌటే లేదింకా.
హ్మ్.
ఇదే అది. దీని నుంచి అదొచ్చింది తప్ప దాని నుంచి ఇది రాలేదు.
హ్మ్.
అంటే సైన్స్ కంటే ఎప్పుడూ ఈ సైన్స్ చాలా గొప్పది. అంటే మ ఆధ్యాత్మికతే చాలా గొప్పది. దీనిలోంచే అన్ని శాస్త్రాలు వచ్చాయి అని ఎప్పుడు అర్థమైందో, ఇంకా తర్వాత గురూజీ ఫస్ట్ మంత్రోపదేశం చేసిన తర్వాతను ఆహ్, నేను మీరు చెప్పినట్టు ఆ మూడో క్లాస్‌లో నాకు తెలియకుండా నేను ఏదైతే మంత్రాన్ని చేశానో, అదే మంత్రాన్ని గురువుగారు నాకు మళ్ళీ ఫస్ట్ ప్రసాదించారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రసాదించిన తర్వాత స్లోగా అమ్మవారితో, గురువుగారితో అనుభవాలు జరగడం.
హ్మ్.
ఇంకలా ఆహ్, పూర్తిగా ఆధ్యాత్మిక అంటే ఇదే ఇంక ఫైనల్లు అని అర్థమైనప్పుడు, ఇంక ఇవన్నీ మనకు అవసరం లేనివి అని అని కూడా కాదు. అంటే ఏంటి అంటే ఇది చేస్తూనే అది ఎలా చేయాలి అన్నది నేర్చుకుంటూ ఏది వదలక్కర్లేదు ఈ సృష్టిలో.
ఎలా చేయాలి అని. హ్మ్. హ్మ్.
ఒకసారి గురువుగారు ఒక మాట చెప్పారు నాకు అన్నిటికంటే. ఏంటి అంటే నేను ఈ ఇక్కడ అసలు ఉండాలనిపించకుండా వెళ్ళిపోదాము. అంటే ఒక చోట ఎక్కడైనా ఉండి ప్రశాంతంగా సాధన చేసుకోవాలి అని అనుకున్నప్పుడు గురూజీ చెప్పిన ఒకటే మాట ఏంటి అంటే అక్కడ ఎక్కడికి వెళ్ళి చేసుకున్నా ఇప్పుడు సపోజ్ ఆయన ఎగ్జాంపుల్ చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
నువ్వు హిమాలయాలకు వెళ్ళి సాధన చేసుకోవాలనుకున్నావనుకో, ఏం చేస్తావు?
హ్మ్.
నువ్వు ఒక్కదానివి కూర్చుని హాయిగా ఏదో ఒక మంత్రజపం చేస్తావు. అక్కడ నిన్నెవ్వరు ఏమీ చేయరు. ఎందుకంటే అందరూ వచ్చి వాళ్ళు సాధన చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే కాబట్టి నిన్నెవరు డిస్టర్బ్ చేయరు.
చేసుకుంటా. హ్మ్.
నువ్వెవరిని డిస్టర్బ్ చేయవు.
హ్మ్.
నీకు ఆకలేస్తే తింటావు, దాహం వేస్తే తాగుతావు, లేకపోతే నీ పనిలో నువ్వు ఉంటావు.
త హ్మ్.
అప్పుడు నీలో ఉన్న అరిషడ్ వర్గాలు పోయాయో లేదో నీకు తెలుస్తుందా అని అడిగారు గురూజీ.
హ్మ్.
అంటే అప్పుడు ఏం ఉండవు కదా అనంటే, ఇప్పుడు ఎవరో వచ్చి నిన్ను కోపం పడేటట్టు చేశారనుకో, అప్పుడు నీకు కోపం వస్తుందో లేదో తెలుస్తుంది.
హ్మ్.
ఎవరో వచ్చి ప్రేమించారనుకో, అప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావో లేదో తెలుస్తుంది.
తెలుసు.
ఎవరైనా నిన్ను ద్వేషించారనుకో, అప్పుడు కూడా ప్రేమించగలవో లేదో చూడాలి తప్ప వాళ్ళని ద్వేషిస్తున్నావో లేదో తెలుస్తుంది. అంటే అర్థం ఏమిటి అంటే దూరంగా వెళ్ళిపోయి అక్కడ నేను మారిపోయాను అని అనుకోవడం నిజమా?
హ్మ్.
కానీ ఇక్కడ నిజంగా మారడం నిజమా? అని చెప్పి ఆయన ఏంటి అంటే జ్ఞానయోగం, కర్మయోగం ఒక్క ఐదు నిమిషాల్లో ఎంతో అందంగా కర్మయోగం గురించి బాగా చెప్పారు.
<chuckles> హ్మ్. చెప్పారు. <chuckles>
ఆ చెప్పిన తర్వాత అర్థమైంది ఒకటే. అంటే ఏంటి అంటే మనం అది చేస్తున్నప్పుడు ఆ ప్లాట్‌ఫామ్‌లో నేర్చుకోవాలి తప్ప దాని నుంచి దూరంగా పారిపోయి మనకి ఏదో అయిపోయింది, నాకు వచ్చేసింది, నాకు అనుభవం అని అనుకోకూడదు అన్నది అక్కడ ఎంతో అందంగా చెప్పారు గురువుగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కర్మయోగమే నాకు కూడా నచ్చింది. అందులో కృష్ణుడు కూడా భగవద్గీతలో మీరు చూస్తే చాలా గొప్పది కర్మయోగం.
అవును.
అంటే కర్మ చేస్తూనే మనం నేర్చుకోవాలి తప్ప ఆహ్, చెయ్యకుండా పారిపోయి నాకేదో వచ్చింది అని అనుకోకూడదు అన్నది ఆహ్, ఫస్ట్ మార్పుకి కారణం.
హ్మ్. అవును.
ఇంకా అలా అనుభవం అంటే ఒక్కొక్కటి జీవితంలో ప్రతి క్షణం అనుభవమే. ఆహ్, ఇది మంచి ఆధ్యాత్మిక అనుభవం. అంటే వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ఎందుకు వెళ్ళకూడదో చాలా సింపుల్‌గా చెప్పడం చాలా గొప్ప అనుభవం.
ఆ! గొప్ప.
<chuckles> అందుకని ఎప్పుడు గురువు గారికి రుణపడే ఉంటాం.
అండ్ <chuckles> వావ్! అంటే చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.